రాష్ట్రంలో విడుదలైన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో గుంటూరులోని ఆర్కా కళాశాల విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారు. సీనియర్ ఇంటర్లో తొమ్మిది వందల తొంభై పైగా మార్కులు ముగ్గురికి వచ్చాయి. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ ఎంపీసీలో నాలుగు వందల అరవై ఐదు మార్కులు ముగ్గురికి దక్కాయి. నాలుగు వందల అరవై పైన ముప్పై మంది విద్యార్థులు సాధించారు. బైపీసీలో నాలుగు వందల ముప్పై ఐదు ఇద్దరికి రాగా నాలుగు వందల ముప్పై పైన పద్దెనిమిది మంది సాధించారు. ఇంటర్ ఫలితాల వివరాలను ఆర్కా కళాశాల డైరెక్టర్లు అనిల్ కుమార్, వాసు, డీన్ శ్రీనివాసరావు మీడియాకు వెల్లడించారు.
ఎంపీ నేను ఆర్కా కాలేజీ డైరెక్టర్ అనిల్ కుమార్ని.
ఫోర్ సిక్స్
ఈ రోజు వచ్చినటువంటి ఇంటర్మీడియట్ రిజల్ట్స్ లో మరి మా విద్యా సంస్థలు విజయ దుందుబి మోగించినాయి. ముఖ్యంగా జూనియర్ ఇంటర్లో ఎంపీసీ విభాగంలో ఫోర్ సిక్స్టీ ఫైవ్ మరి ముగ్గురు రావడం జరిగింది. అలాగే బైపీసీలో ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ ఫైవ్ ఇద్దరికి రావడం జరిగింది. అలాగే సీనియర్ ఇంటర్లో కూడా మరి ఎంపీసీ విభాగంలో కానీ బైపీసీ విభాగంలో కానీ రెండింటిలో కూడా నైన్ నైన్టీ మార్క్స్ నలుగురికి రావడం జరిగింది. సరే, టోటల్గా ఫస్ట్ ఇయర్లో ఫోర్ సిక్స్టీ అబోవ్ ఒక థర్టీ మెంబర్స్ ఉన్నారు. మరి బైపీసీలో ఫోర్ థర్టీ అబోవ్ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు. మరి సీనియర్ ఇంటర్లో కూడా ఫోర్ సిక్స్టీ అబోవ్ చాలా మంది విద్యార్థులు వచ్చారు. ఈ సందర్భంగా విద్యార్థులందరికీ, అధ్యాపకులకి మరియు ప్రిన్సిపాళ్ళకి, మరి అధ్యాపకేతర సిబ్బందికి, మరి నా తోటి డైరెక్టర్ గారు వాసు గారికి, అలాగే అకాడమిక్ డీన్ శ్రీనివాసరావు గారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సార్. ఇదే రిజల్ట్ ప్రతి సంవత్సరం మనం పెట్టిన సంవత్సరం నుంచి కూడా సేమ్ రిజల్ట్ రిపీట్ అవుతానే ఉంది. ఇంకా ముందు ముందు కూడా ఇలాగే విజయాలు సాధిస్తామని మీ అందరి సమక్షంలో నేను ఒకసారి మరొకసారి చెబుతూ ముగిస్తున్నాను. ఓకే.
ఆర్కా విద్యా సంస్థల డైరెక్టర్స్, అధ్యాపకులు, అధ్యాపకేతర బృందానికి మరియు స్టూడెంట్స్కి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. నా పేరు వాసు, డైరెక్టర్. ప్రతి సంవత్సరం అంటే స్థాపించినటువంటి రెండు వేల ఇరవైలో స్థాపించాం. స్థాపించిన ప్రతి సంవత్సరము కూడా అగ్రగామిగా నిలుస్తూ ప్రతి సంవత్సరము జూనియర్ ఇంటర్ కానీ సీనియర్ ఇంటర్లో కానీ అద్భుతమైనటువంటి ఫలితాలని ఇస్తా ఉన్నాం. మరి ఈరోజు ఇచ్చినటువంటి రిజల్ట్స్లో, ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో నాలుగు వందల అరవై ఐదు మార్కులు మరి ముగ్గురు స్టూడెంట్స్కి రావటం, నాలుగు వందల అరవై పైన దాదాపు పదహారు మంది స్టూడెంట్స్ ఉండటం. అలానే బైపీసీ విభాగానికి వస్తలకి మాకు ప్రతిసారి కూడా ఫోర్ థర్టీ ఫైవ్ మార్క్స్ అనేది రావడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇచ్చాం. ఫోర్ థర్టీ ఫైవ్ ఇద్దరు స్టూడెంట్స్కి ఇచ్చాం. అలానే ఫోర్ హండ్రెడ్ ప్లస్ మాకు బైపీసీలో పద్దెనిమిది మంది స్టూడెంట్స్ ఉన్నారు. అంటే అలానే ఈ సీనియర్ విభాగానికి వస్తలకి ఎంపీసీలో కానీ బైపీసీలో కానీ థౌజండ్ మార్క్స్కి మరి నైన్ ఎయిటీ నైన్ అనేది highest mark. Nine eighty nine వచ్చినటువంటి స్టూడెంట్స్ ఎంపీసీలో ముగ్గురు, అలానే బైపీసీలో ఒకళ్ళు ఉన్నారు. సో ఈ అద్భుతమైనటువంటి రిజల్ట్ సాధించడానికి ఒకే ఒక రీజన్ అండి. ఒకటి మా ప్రోగ్రామ్, మేము ఇచ్చేటటువంటి ఖచ్చితమైనటువంటిది, అలానే మాకు రిజల్ట్ ఓరియంటెడ్గా రిజల్ట్ను టార్గెట్ చేసి చేసేటటువంటి ప్రోగ్రామ్ కావడంతో ఇది సక్సెస్ అయ్యాం. అలానే దీన్ని కోఆపరేట్ చేసినటువంటి ప్రతి స్టాఫ్ మెంబరు కూడా కోఆపరేట్ చేసి మంచి రిజల్ట్స్ తీసుకురావడం జరిగింది. అలానే ఈ అద్భుతమైనటువంటి రిజల్ట్ తెచ్చుకున్నటువంటి ప్రతి స్టూడెంట్స్ని కూడా మా ఆర్కా ఇన్స్టిట్యూషన్స్ తరఫున అభినందనలు తెలియజేయడం జరిగింది. మా కోఆపరేట్ చేసినటువంటి తల్లిదండ్రులకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you very much. ఇదే రిజల్ట్ మేము ప్రతి ఇయర్ కొనసాగిస్తున్నాం. సరే, కమింగ్ నెక్స్ట్ ఇయర్ కూడా మాకు మంచి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వచ్చేటటువంటిది ఉంది. అలానే మాకు ఆబ్జెక్టివ్ రిజల్ట్స్ అంటారు, జనరల్గా ఆబ్జెక్టివ్ రిజల్ట్స్ ఉండాలంటారు. ఆబ్జెక్టివ్లో కూడా మాకు చాలా మంది మంచి రిజల్ట్స్ తెచ్చుకుంటా ఉన్నారు. మొన్న ఉన్నటువంటి మన జేఈ మెయిన్స్ సెషన్ వన్లో సెషన్ టూ రాశారు. సెషన్ వన్ రిజల్ట్కి వస్తేకి మాకు four two forty seven marks వచ్చినాయి జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్లో. వాళ్ళందరూ కూడా మరి దాదాపు అరవై మంది మనకు క్వాలిఫై ఉన్నారు. వాళ్ళు అడ్వాన్స్డ్ ఎగ్జామ్స్ రాస్తా ఉన్నారు. అలానే కమింగ్ నీట్ ఎగ్జామ్ మేలో జరగబోయే నీట్ ఎగ్జామ్కి మరి మేము స్థాపించినప్పుడు ప్రతి నుంచి కూడా మరి ఫ్రీ మెడికల్ సీట్స్ డెబ్బై నుంచి ఎనభై దాకా ప్రతి సంవత్సరం మేము తీసుకుంటా ఉన్నాం. అలానే కమింగ్ ఇయర్ అయితే మా టార్గెట్ వంద ఫ్రీ మెడికల్ సీట్స్ ఉన్నాయి. మీరు అద్భుతాలు మా ఫ్లెక్సీల ద్వారా చూడొచ్చు. ఇది ఎక్కడ చేరారు, ఎలా మాకు ఏ కాలేజీలో వాళ్ళు జాయిన్ అయ్యారు ఫ్రీ మెడికల్ సీట్స్ అనేది ఒక అద్భుతమైన రిజల్ట్ మా ఫ్లెక్సీలు కూడా వేస్తా ఉన్నాం. సో వాళ్ళు ఎక్కడున్నా సరే ఇవాళ మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారు అంటే డెఫినెట్ గా అందుట్లో ఆ కాలేజీలో స్టూడెంట్స్ లో ఇద్దరు లేక ముగ్గురు మరి ప్రతి ఒక మెడికల్ కాలేజీలో ఇద్దరు లేక ముగ్గురు మా సంస్థ నుంచి ఉంటున్నారు అనేది మేము చాలా గర్వకారణంగా చెప్పుకుంటా ఉన్నాం. ఈ సంస్థ అభివృద్ధికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళకి మేము విద్యార్థుల స్థలికి మాకు రెండు సంవత్సరములు కలిపి మాకు ఉన్నటువంటిది థౌజండ్ మెంబర్స్ అండి. ఈ థౌజండ్ మెంబర్స్లో మాకు వచ్చినటువంటి పర్సంటేజీలు కూడా చెప్తాను. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులు ఎక్స్పెక్ట్ చేసేది మా స్టూడెంట్ మా వాడు మినిమం సిక్స్టీ పర్సెంట్లో ఉండాలని. మా దగ్గర ఉన్నటువంటి సిక్స్టీ పర్సెంట్ అబవ్ ఉన్నటువంటి పాస్ పాస్ అయ్యి సిక్స్టీ పర్సెంట్ అబవ్ ఉన్నటువంటి స్టూడెంట్స్ దాదాపు నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ ఉన్నారండి. సీనియర్ విభాగంలోనైతే ninety nine percent pass percentage వచ్చిందండి. అలానే జూనియర్ విభాగంలో బోత్ బైపీసీ అండ్ ఎంపీసీలోకి వచ్చేసరికి ninety eight percent pass percentage వచ్చిందండి. అంటే ఎలా చూసినా ఏ రూపేణా చూసినా కూడా మేము ప్రతి సంవత్సరము ఆధిక్యంగా నిలుస్తా ఉన్నాం. పర్సంటేజ్ వైజ్ చూసినా, మంచి మార్కుల వైజ్ చూసినా ప్రతి ఒక్కళ్ళు. అందుకే ఆర్కా చాలా లిమిటెడ్ స్ట్రెంగ్త్తో మేము పెట్టి నాలుగేళ్ళైనా ఐదేళ్ళు రన్ అవుతున్నా కానీ ఈ రోజుకి మాకు చాలా లిమిటెడ్ స్ట్రెంగ్త్తో మేము వెళ్తా ఉన్నాం. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇస్తా ఉన్నాం. ఆ రిజల్ట్కి నాంది మా మా దగ్గర ఉన్న పేరెంట్స్ అందరూ చాలా హ్యాపీగా ఉంటారు.